ఈరోజు మేము కాకినాడ దగ్గర ఉన్న కొవ్వూరులో వారాహిమాత గుడి దగ్గరకు వచ్చామండి. చూస్తున్నారు కదా, మీరు యూట్యూబ్లోని ఇన్స్టాగ్రామ్లో చూసే ఉంటారు వారాహి అమ్మవారి గురించి. ఎంతోమంది చక్కగా మేము దర్శనం చేసుకున్నాం, మా కోరికలు తీరాయి అని ఎంతోమంది చెప్తూ ఉంటారు కదా. సో నేను కూడా అలాగే చూసి వచ్చానండి. సర్లే మనం కూడా ఒకసారి వెళ్తే ఏమైందని చెప్పేసి వచ్చాము. ఇక్కడైతే గుడి పెద్ద ఆర్భాటంగా ఏం లేదండి, చాలా చిన్న గుడి. కానీ జనాలు మాత్రం ఖాళీ లేకుండా వస్తూనే ఉంటున్నారు. మీరు చూడొచ్చు ఎంత చిన్న గుడి ఉందండి. ఈ లోపలికి వెళ్ళడానికి ఒక టికెట్ కానీ అలాంటివి ఏమీ లేవు. మనం వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. అక్కడ అన్నీ అమ్ముతున్నారు. అవి తీసుకొని లోపలికి వెళ్తే చూస్తున్నారు కదా, ఒక ఆడావిడే అన్నీ చేస్తుంది. అదే వారాహి మాత అని అంటారు కదండి, ఆ విగ్రహం చూసారా మీరు? భక్తులైతే ఎంత మంచిగా వస్తున్నారు తెలుసా అండి. చాలామంది కోరికలు తీరి వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరాయి అని చెప్పేసి అందరూ అంటున్నారండి. వీడియో తీసుకునే అవకాశం కూడా ఉందండి. ప్రతి ఒక్కరు కూడా మొబైల్ యూస్ చేస్తున్నారు. ఫోన్ వాడొద్దు అని ఎవ్వరు అనట్లేదండి అక్కడ. ఎందుకంటే ఇలా ఉంది గుడి, మంచిగా ఉంది, మాకు మంచి జరిగింది అని అందరికీ తెలియాలని అనుకుంటున్నాను. అందువల్ల ఇలా చేశారని నేను అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, దర్శనం బాగా జరిగిందండి. అక్కడ గ్రీన్ కలర్లో ఎక్కువ గాజులని కుంకుమని అలాంటివి ఇస్తున్నారు. మేబీ అమ్మవారికి నచ్చి ఉండొచ్చు, ఆవిడకి నచ్చిన కలర్ ఏమో. మీరు ఈవిడ గుర్తుపట్టారండి? ఆవిడని యూట్యూబ్లో అటు చూసొచ్చాను. ఇక్కడ ఇవన్నీ అమ్ముతున్నారండి. గోమతి చక్రం, గురువింద గింజ ఏదో అంటారు కదా, అవి గవ్వలు. ఆ ప్యాకెట్ 50 రూపాయలు చెప్పారు. అలా మనకు కావాల్సినవి ఏమైనా ఉంటే తీసుకోవచ్చు. పట్టుకని ఇవన్నీ చాలా ఉన్నాయి. గాజులు, అమ్మవారి ఫొటోస్, ఇంక ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ అయిపోయి మేము దర్శనం అయిపోయాక అవన్నీ చూసుకొని అక్కడ అన్నదానం పెట్టారండి, సంతర్పణ చేశారు. అవి తినేసి అలా ఎలాగే కాకినాడ వచ్చాం కదా అని బీచ్కి వెళ్ళి అలా ఒక రౌండ్ వేసేసి మొత్తం తిరిగేసి పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. మొత్తం అంతా తిరిగేసి ఇంటికి వెళ్ళిపోయామండి. మీకు నచ్చితే లైక్ చేయండి.